మే 5 శుక్రవారం రోజున వైశాఖ పౌర్ణమి రానుంది. ఈ వైశాఖ పౌర్ణమి రోజు చాలా విశేషమైనది చంద్రగ్రహణం రావడం. ఈ చంద్రగ్రహణంతో పాటు శుక్రవారం కలిసి రావడం. ఇలా శుక్రవారంతో వైశాఖ పౌర్ణమి రావడం, అలానే చంద్రగ్రహణం రావడం విశేషము అని చెప్పుకోవచ్చు. అయితే ఈ విశేషమైన అద్భుతమైన రోజున మీరు కేవలం nalla ఉమ్మెత్త వేరుతో ఒక్కటి చేస్తే చాలు, మీ ఇంట్లో ధనాకర్షణ అద్భుతంగా జరుగుతుంది. ధనం ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో మీ బీరువాలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనడంలో సందేహమే లేదు. చాలా అద్భుతమైన రోజు వైశాఖ పూర్ణిమ. అన్ని పూర్ణిమల కంటే కూడా ఈ వైశాఖ పూర్ణిమ అనేది చాలా ప్రత్యేకమైనది, చాలా అద్భుతమైనది. వైశాఖ మాసంలో శుక్రవారంతో కలిసి వచ్చే ఈ పూర్ణిమ రోజు చంద్రగ్రహణం కూడా. అయితే మనకు మామూలుగా పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి మన ఇంట్లోకి అర్ధరాత్రి వేళ అడుగు పెడుతుంది అని శాస్త్రం తెలియజేయడం జరిగింది. మరి అలాంటి పూర్ణిమ రోజుల్లో ముఖ్యంగా వైశాఖ పూర్ణిమ, ఇక అందులోనూ శుక్రవారము. ఇక ఈ రోజు మాత్రం లక్ష్మీదేవిని ఎవరైతే ఆహ్వానించాలి అనుకుంటున్నారో, అంటే డబ్బు సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం లేక ఎవరైతే ఇబ్బందులు పాలవుతున్నారో అలాంటి వారు వైశాఖ పూర్ణిమ శుక్రవారం రోజున కేవలం ఈ ఉమ్మెత్త వేరుతో ఇలా చేస్తే ఇక మీ ఇంట్లో ధనానికి లోటు ఎప్పటికీ రానే రాదు అని చెప్పుకోవచ్చు. అలానే పౌర్ణమి రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే గనక మీకు ఏ విషయంలో కూడా లోటు ఉండదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయంలో మాత్రం ఎలాంటి లోటు ఉండదు. మీ సంపద అనేది చాలా బాగా పెరుగుతుంది. ఒకవేళ మీరు ఇంతకుముందు ఏమీ సంపాదించకపోయినా సరే మీరు ఈ వైశాఖ పూర్ణిమ రోజు సాయంత్రం 6 గంటలకి ఈ విధంగా చేస్తే గనక మీరు సంపాదిస్తూనే ఉంటారు. మీరు సంపాదించడానికి అధికంగా మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక ఈ వైశాఖ పూర్ణిమ రోజున దానం ధర్మం చేయడం ఎంతో విశేషం. మామూలు పౌర్ణమి రోజుల్లో చేసే దానానికి విశేషమైన ఫలితం ఉంటుంది. ఇక ఈ వైశాఖ పూర్ణిమ రోజు చేసే దానానికి మాత్రం మహా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
కోటి రేట్లు ఫలితం అనేది మీకు దక్కడం జరుగుతుంది. మీరు ఏ చిన్న దానం చేసినా, అంటే ఒక్క రూపాయి దానం ఇచ్చినా కోటి రూపాయలు దానం ఇచ్చినంత పుణ్యఫలం లభిస్తుంది. ఒక్కరికి భోజనం పెట్టినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం అయితే ఖచ్చితంగా దక్కుతుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజు మీరు నదీ స్నానాన్ని ఆచరించడం వల్ల మీకున్న జన్మ జన్మల దరిద్రాలు కూడా పోయి మీరు సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. మరి ఈ వైశాఖ పూర్ణిమ రోజున ఉమ్మెత్త వేరుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే వైశాఖ పూర్ణిమ రోజున మీరు ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఉమ్మెత్త చెట్టు దగ్గర, ఇది కూడా సాయంత్రం వెళ్ళండి. మీరు వైశాఖ పూర్ణిమ శుక్రవారం రోజు సాయంకాలం 6 గంటలకి ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది కూడా nalla ఉమ్మెత్త చెట్టు. మనకు ఉమ్మెత్త చెట్టులో 2 రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల ఉమ్మెత్త చెట్టు, రెండవది nalla ఉమ్మెత్త చెట్టు. కానీ ఈ పరిహారం కోసమని మీరు nalla ఉమ్మెత్త చెట్టు దగ్గరికి మాత్రమే వెళ్ళండి. nalla ఉమ్మెత్త చెట్టు అనేది ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. ఈ nalla ఉమ్మెత్త చెట్టును ఉపయోగించి ఆయుర్వేదంలో ఎన్నో రకాల మూలికలను తయారు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా nalla ఉమ్మెత్త చెట్టు యొక్క పువ్వులు అయినా కాయలు అయినా పరమశివునికి ఎంతో ప్రీతికరం. అందుకే వైశాఖ పూర్ణిమ రోజున ఈ nalla ఉమ్మెత్త వేర్లతో ఈ పరిహారం చేయడం వల్ల పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. nalla ఉమ్మెత్త మొక్క అంటే శివునికి చాలా ఇష్టం. nalla ఉమ్మెత్త యొక్క వేరు అన్నా, nalla ఉమ్మెత్త యొక్క పూలు అలానే కాయలు అన్నా కూడా పరమశివునికి చాలా ఇష్టం. అయితే వైశాఖ పూర్ణిమ రోజు సాయంత్రం 6 గంటలకి nalla ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఒక 4 నిమ్మకాయలను కొయ్యండి. తరువాత ఒక కొబ్బరికాయని nalla ఉమ్మెత్త చెట్టు దగ్గర కొట్టండి. అలానే పసుపు కుంకుమ nalla ఉమ్మెత్త చెట్టుకు పెట్టి రావి చెంబుతో ఒక చెంబడు నీళ్ళని పోసి దీపం ధూపాన్ని సమర్పించండి nalla ఉమ్మెత్త చెట్టుకి. ఆ తరువాత మీరు nalla ఉమ్మెత్త చెట్టు యొక్క వేర్లను సేకరించండి. అలాగని చెట్టు మొత్తాన్ని కూడా పీకి వేర్లను తీయడం అంత మంచిది కాదు. ఎందుకంటే ఒక చెట్టుని ప్రాణం లేకుండా చేసి ఈ పరిహారం చేస్తే గనక ఫలించదు. మీరు చేసే పరిహారం అనేది ఎవరికి హాని కలగకుండా ఉండాలి, అది చెట్టు అయినా మనిషి అయినా. అయితే మీరు చెట్టు యొక్క వేర్లను మాత్రమే పక్క నుండి తీయండి. అంటే కొంచెం చెట్టు పక్క నుండి చెట్టు యొక్క వేర్లు కనిపించే వరకు వేర్లను తీయండి. ఒక 2 వేర్లు అయినా సరిపోతుంది. మళ్ళీ యథావిధిగా ఆ చెట్టు పైన మట్టిని వేసి, అంటే ఆ చెట్టుకి మళ్ళీ మట్టిని వేసి నీరుని పోసి రండి. అలా చేయడం వల్ల చెట్టుకు ఎలాంటి హాని జరగదు. మన పరిహారంకి వచ్చే ఫలితం అనేది 1000 రెట్ల అద్భుతంగా ఉంటుంది. అయితే ఆ వేర్లను ఇంటికి తీసుకుని రండి. తరువాత ఆ వేర్లను ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేయండి. అలా వేసిన తర్వాత ఆ వేర్లను ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి అమ్మవారిని నమస్కరించుకొని తరువాత ఆ మూటను తీసుకుని వెళ్ళి మీరు ధనాన్ని అంటే డబ్బుని ఎక్కడైతే దాస్తారో ఆ ప్రదేశంలో ఆ మూటను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ధనాకర్షణ విపరీతంగా జరుగుతుంది. డబ్బుకి లోటు అనేది రానే రాదు. ఈ వైశాఖ పూర్ణిమ అనేది చాలా శక్తివంతమైనది. అందులో శుక్రవారంతో కలిసి వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలు అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి మీరు బయటపడాలి అనుకుంటే ఈ వైశాఖ పూర్ణిమ రోజున ఈ వేరుతో ఇలా చేసి చూడండి. మీరు ఎన్నడూ ఊహించనంత అద్భుతమైన 1000 రెట్ల ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ వైశాఖ పూర్ణిమకి అంతటి శక్తి ఉంటుంది. అలానే వైశాఖ పూర్ణిమ రోజున గోమాతకి ఏది ఆహారంగా పెట్టినా లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అలానే వైశాఖ పౌర్ణమి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మీ సంపద అనేది అంతకంత పెరుగుతుంది. అలానే పరమశివుణ్ణి, విష్ణుమూర్తిని, లక్ష్మీనారాయణ ఫోటోని పూజించడం వల్ల సకల సంపదలకు అధిపతి అవ్వగలుగుతారు. అంతేకాకుండా వైశాఖ పౌర్ణమి రోజున ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా సరే మీరు కోటి రేట్ల పుణ్యఫలాన్ని పొందగలుగుతారు.